పరీక్షిత్ మహారాజు అనుకొని ఉంటే కలిని చంపేసి ఉండొచ్చు. మరి కలిని ఎందుకు చంపలేదు అంటే, కలియుగానికి ఒక అద్భుతమైన వరం ఉంది. ఈ కలియుగంలో మనం ఎవరికైనా మంచి చేయాలని మనసులో సంకల్పించినంత మాత్రాన పుణ్యం వచ్చేస్తుందంట. ఉదాహరణకి మనం ఒక అంబులెన్సు హారన్ విన్నాం అనుకోండి, వెంటనే మనసులో భగవంతుడా దాని లోపల ఉన్న వాళ్ళని రక్షించు, వాళ్ళకి బాగా అయ్యేట్టు చూడు అని స్మరిస్తే చాలు. అలాగే ఎవరో కష్టంలో ఉన్న వాళ్ళ విషయం తెలిసింది, వెంటనే మన మనసులో భగవంతుడా వాళ్ళకి మంచి జరిగేట్టు చూడు అని అనుకుంటే చాలు. అందులో కలియుగంలో గొప్ప విషయం ఏంటంటే మనసులో సంకల్పించినా కూడా పుణ్యం వస్తుందంట. అంటే మనం ఎవరికో సహాయం చేయాలనుకుంటున్నాం, ఫిజికల్గా వెళ్ళి సహాయం చేయకపోయినా కూడా మనసులో భగవంతుని ప్రార్థించినా కూడా పుణ్యం వస్తుంది. అది కలియుగ యొక్క విశిష్టత. కాబట్టి ఈ యుగం ఇలా నడవాలి అని ఆయన అనుకున్నాడు. అలాగే స్మరణాత్ అరుణాచలేశ్వరాయ అంటాం. స్మరిస్తే చాలు అరుణాచలేశ్వర స్వామి యొక్క దర్శనం అవుతుంది, తిరువన్నామలై వెళ్ళినంత పుణ్యం వస్తుంది అంటారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.